Chiranjeevi హీరోగా టాలీవుడ్ హిట్ మిషన్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో సినిమా వస్తున్న విషయం తెలిసిందే. మెగాస్టార్ కెరియర్లో వన్ ఫిఫ్టీ సెవెన్ సినిమాగా తెరకెక్కుతున్న ఈ సినిమా షూటింగ్ను అనిల్ పరుగులు పెట్టిస్తున్నాడు. మామూలుగానే అనిల్ తన సినిమాను వేగంగా పూర్తి చేస్తాడు. కానీ mega one fifty సెవెన్ను అనిల్ ఇంకాస్త త్వరగా పూర్తి చేస్తున్నట్టు కనిపిస్తుంది. నయనతార హీరోయిన్గా నటిస్తున్న ఈ సినిమాపై అందరికీ భారీ అంచనాలు ఉన్నాయి. అనిల్ రైటింగ్కు మెగాస్టార్ కామెడీ టైమింగ్ తోడైతే ఎలా ఉంటుందో చూడ్డానికి మెగా ఫ్యాన్స్తో పాటు మూవీ లవర్స్ కూడా ఎంతో వెయిట్ చేస్తున్నారు. అయితే ఈ సినిమాలో విక్టరీ వెంకటేష్ ఓ క్యామియో చేస్తున్న సంగతి తెలిసిందే. రీసెంట్గా నాట్స్లో స్వయంగా వెంకటేష్ ఈ విషయాన్ని వెల్లడించారు కూడా. అయితే mega one fifty సెవెన్లో వెంకీ క్యారెక్టర్కు సంబంధించి ఎప్పుడో క్రేజీ న్యూస్ వినిపిస్తుంది. ఈ మూవీలో వెంకీ చేస్తుంది క్యామియో కాదని, సినిమాలో వెంకీ క్యారెక్టర్ దాదాపు గంట పాటు ఉంటుందని, సినిమాలో చిరంజీవి, వెంకటేష్ ఇద్దరు అండర్ కవర్ పోలీసులుగా ఓ క్రైమ్ ఇన్వెస్టిగేషన్ పాల్గొన్నట్టుగా వార్తలొస్తున్నాయి. ఇన్వెస్టిగేషన్లో భాగంగా వీరిద్దరి మధ్య మంచి కామెడీ ట్రాక్ కూడా ఉంటుందని, ఆ కామెడీ ట్రాక్ ఆడియన్స్ను కడుపబ్బా నవ్విస్తుందని అంటున్నారు. మరి ఈ వార్తలో నిజమెంతుందో తెలియాల్సి ఉండగా mega one fifty seven వచ్చే ఏడాది సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.